ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ టన్నల సైడ్కి ఇక్కడ పేరు వస్తుంది. గిదిని క్లిక్ చేస్తే ఇక్కడ పేరు పడుతుంది. ఆ పేరు పడితే వేరే వాళ్ళు మన ఛానల్ని కాపీ చేయరు అనమాట. నీకు స్ట్రైక్ పడదు.
ఎవరు చూస్తలేరా అబ్బా? ఎవరు చూస్తలేరా?
వస్తా ఛార్జ్ అయిన సెకండ్కి వస్తారా? మనకేమో 5 లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారా?
మొన్న మొన్న వస్తుంది, మొన్న మొన్న
ఆ మంచి దాంట్లో అయితే 200-300 మంది చూస్తారు లైవ్. ఎందుకంటే 1.5 లక్ష ఫోన్ అది. Hi friends, welcome to Suresh golden Ongole Bulls YouTube channel. Shri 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 Shivanjaneya Swamy జాతర మహోత్సవాలు బ్రహ్మోత్సవాలు సందర్భంగా నాలుపల్ల విభాగం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ వాయిలల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యులు నాలుపల్ల వివాహం నిర్వహించడం జరిగింది. రెండవ జత ప్రదర్శనలో ఉన్నాయి. జహీర్ హుసేన్. నేర్చుకున్నావు నువ్వు ఎట్ట
మీ అన్న ఉంటే నువ్వు ఉంటావు, ఇంక నాకేం భయం చెప్పు.
నేర్చుకున్నావు అప్పుడప్పుడు.
ఇది ఏం పెట్టినావు లోనా?
దాంట్లోనా అట్ట ఉంది, అది షటర్ ఉంది. ఏం కూర్చుంటా?
ఏం కాదు కానీ ఏమైనా ఇరిగిపోతే ఏం భయం అంతే.
ఇరిగిపోయేటివి డబ్బా ఉంది, దీని డబ్బా ఉంది, డబ్బా ఉంది దాంట్లో.
ఉంటే లే కనపడదు.
కూర్చో మడతా కూర్చో, కూర్చో మడతా కూర్చో.
వచ్చేసారు వచ్చేసారు.
రైట్. లేకుంటే దీన్ని డైలీ
ఎం జాహిర్ హుస్సేన్ గారు, ప్యాలపర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జత వారు బయలుదేరావాల. ఎం వీరేష్ గారు, జారిమెంచి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి జత సిద్ధంగా రావాలా. అన్న ఇవి లేగదూడలు కాబట్టి మీరు నాలుగు పళ్ళ విభాగం త్వర త్వరగా వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా.
మంచి మైకి ఇప్పించుకొని తిట్టే అందరినీ.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎం జాహిర్ హుస్సేన్ గారు, ప్యాలకుర్తి గ్రామం, కోడు. మూడో జత వారు బయలుదేరానన్నా కాడిగడ్డలో వచ్చి ఆహాహా
రైడర్
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
మనకే వస్తుంది దుమ్ము, దుమ్ము మనకే వస్తుంది, దుమ్ము మనకే వస్తుంది, అంటుకొని వస్తుంది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చూద్దాం,
40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
దాటుకుంటూ అట్లనే పోలేదు లెక్కకైతే దుమ్ము
మొదటి స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జాహీర్ గారు, ప్యాలకుర్తి గ్రామం, కోడుమూరు మండల, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కొంచెం.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. మూడో జత వారు బయలుదేరావాలా, నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలా.
అవునా తునూరే.
5 నిమిషాల సమయం ఉండగానే కాడి కట్టాలా బయట.
ఏ దీనికి కడదాం ఓకే, దీన్ని ఓయ్ కడదాం ఓకే.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా? ఆహాహా.
సెట్ కాదు కదా.
మూడో జత వారు బయలుదేరి రావాలా. ఎం వీరేష్ గారు, జారుమంచి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా.
అన్న 11 మంది చూస్తున్నారు లైవ్ సార్.
ఆహాహా.
సార్ నమస్తే సార్. ఈరోజు 12 గంటలకు వస్తుంది సార్ రేటు. 12 దాటినాక. నిన్నటి రేటు 1.44 బంగారు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు వస్తుంది సార్.
మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నేను ఫోన్ చేస్తాను సార్. 15 నిమిషాలు వస్తుంది సార్ రేటు. ఇప్పుడు ఫోన్ చేస్తా సార్ చూసి.
జాహీర్ హుస్సేన్ గారు, ప్యాలకుర్తి గ్రామం, కోడుమూరు. మూడో జత వారు బయలుదేరాల, కాడి కట్టాలా. ఆహా, పొరడలా చివరి సెకండ్ వరకు.
Suresh golden Ongole Bulls YouTube channel అన్న లైక్
ఎం వీరేష్ గారు, జారుమంచి గ్రామం, రాయచూరు జిల్లా వారు కాడిగట్టాల వచ్చి నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలా. ఆహాహా, ఆహాహా, ఆహాహా.
నరేష్ అన్న వచ్చినాడా? వచ్చిలేడా?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జాహీర్ హుస్సేన్ గారు, ప్యాలకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా ఆహాహా.
షార్ట్ అంటే ఎప్పుడైనా సరే అడ్డం తీయకూడదు. 2 నిమిషాలు పైన తీసుకుంటే అడ్డం
అన్న మూడో జత వారు కాడి కట్టాల. ఎం వీరేష్ గారు, జారుమెంచి గ్రామం, రాయచూరు జిల్లా వారు కాడి కట్టాల, ఆలస్యం చేస్తున్నారు.
Suresh golden Ongole Bulls YouTube channel అన్న లైవ్ అంతే విధంగా వస్తుంది.
ఆహాహా.
అన్నా బాబు గుణ పిలిచి రెండో జత పడింది అన్న మనది.
కొరడలా చివరి సెకండ్ వరకు. ఆహాహా.
రాదు కదా కట్టనికి, కట్టనికి రాదు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషముల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 96 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఏమన్నా మూడో జత వారు వస్తారా, క్యాన్సిల్ చేస్తున్నారా? కాడి కట్టాలా?
అటు అనకూడదు. అది పేర్లా?
అది వాళ్ళకే పని.
ఆహాహా.
షార్ట్ వీడియోలు ఎప్పుడైనా సరే దుంకుతుంటాయి కదా, ఫస్ట్ కాడు కట్టి అప్పుడు తీసుకో, నీకు ఎక్కువ వ్యూస్ వస్తాయి. ఎందుకంటే ఎగిరెగిరి దుంకుతుంటాయి కదా. ఇప్పుడు కొట్టప్పుడు దిగకూడదు.
కొరడలా చివరి సెకండ్ వరకు. ఆహాహా.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 96 అడుగుల దూరాన్ని లాగుతూ మొదటి స్థానంలో కొనసాగవచ్చు. బాబు తిరిగినాక నిలేదు. ఏ బాబు అన్న తిరిగినాక నిలువేదన అన్న మూడో జత వారు బయలుదేరి రావాలా?
ఫస్ట్ ఎగిరేది కూర్చుంటారు కదా, అప్పుడే తీసుకున్నాను సార్ వీడియో.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. బడలే జాగ్రత్త. ఆహాహా,
ఛానల్
రన్నన్న మూడో జత వారు.
పట్టుకోబాయ్, పట్టుకో సార్.
దాన్ని పెడతావా?
ఆహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా, సమయం 5 నిమిషాలు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
పిలుస్తారో ఎవరో తెలియదు. మొత్తానికి
మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
తిరుడు అయితే చింతపండు ఉంటుంది తిరుడు.
బాబు మూడో జత వారు వస్తారా, క్యాన్సిల్ చేసుకున్నారా? కాడి కట్టాలా మీరు ఇంకా? ఆహాహా, మూడో జత వారు బయలుదేరి రావాలా, నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలా? ఆహాహా, ఆహాహా, సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
లేకుంటే పందెం పట్టుమట్టుతుంది. ఇది ఒక్కటి కానీ లేకుంటే పందెం అవుట్. ఫోన్ ఒకటి తేవాలో, ఫ్యాన్ ఒకటి తేవాలి. స్టాండ్ దీంతో నడిపించు.
అన్న మూడో జత వారు కాడి గట్టాలు ఆలస్యం చేస్తున్నారు మీరు.
ఇది విరిగిపోయింది. ఈడ ఇటువంటిది ఈడ నట్టు వచ్చింది, అది పోయింది. ఈ మూడులో కుక్కలాటలు.
చేపించి
సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. వచ్చే రౌండ్ 10వ రౌండ్. బాబు సైడ్ సైడ్ వెళ్ళాలా మీరు? అన్న మూడో జత వారు వస్తారా, క్యాన్సిల్ చేస్తున్నారా?
Suresh golden Ongole bulls రెండు ఉండే చూడు అన్న ఛానల్. రెండు ఉండే మనవి, రెండు ఉండే చూడు. ఇంకోటి కూడా అదే రెండు సురేష్ గోల్డెన్ ఒంగోలు బుల్స్. మొత్తం అది క్రియేషన్స్ అని ఉంటుంది.
అన్న మూడో జత వారు జతలు ఎక్కువ ఉన్నాయి, కాడి కట్టాలి మీరు, లేదా కమిటీ వాళ్ళు క్యాన్సిల్ చేస్తామంటున్నారు. సమయం 2 నిమిషాలు.
కట్టకట్ట అవుతుంది. ఫోన్ ఫ్యాన్ సరిపోతలేదు. మళ్ళీ బ్లూలో ఉంది, రెడ్లోనే లేదు, బ్లూలో ఉంది.
హాయ్ అన్న.
వచ్చే రౌండ్ 10వ రౌండ్.
అది అప్పుడే పెట్టినాడు.
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఎన్నోట్ల పందాలు కూడా ఎద్దులు ఉన్నాయి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్న అన్న
ఒక్క నిమిషం ఉన్నది సమయం. కర్ర తీసుకున్నా.
Suresh golden Ongole bulls YouTube channel అన్న, లైక్ కామెంట్ చేయండి అన్న. సిగ్నల్ సరిగా లేదన్నాడు కోటు.
40 సెకండ్లు.
30 సెకండ్లు. జనాలు కేకలు ఎత్తే చివరికి వెళ్ళిపోతాయి. కేకలు, కేరింతలు. 20 సెకండ్లు. 10 సెకండ్లు.
రేపు వస్తా స్వామి మరి.
5 సెకండ్లు.
బిఎల్కే బుల్స్
సమయం పూర్తయినది. రెండు బండ పాయింట్లు పెట్టాల.
హాయ్, ఫోన్ చేస్తా అంటే ఫోన్ చేయకపోతే సల్మాన్ చేస్తుంది. అవే పెట్టినావా? క్వాలిటీ మంచి పెట్టుకో, బాగుంటుంది. తింటావా? తింటావా? మనీసా అలా ఒకటి.
ఎం జాహీర్ హుసేన్ గారు, ప్యాలకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 11 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 3300 అడుగుల దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Suresh golden Ongole bulls. Suresh Ongole bulls.
8 మందేనా చూసేది?
మూడో జత వారు బయలుదేరావాల.
నెట్ సరిగా వస్తలేదు.
ఎం వీరేష్ గారు, జారుమించి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి జత బయలుదేరావాల. నాలుగో జత వారు సిద్ధంగా ఉండాల.
ఎం వీరేష్.
దుబ్బ శేఖ్ గారు, కొరివిపాడు గ్రామం, గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండాలా.